300 కోట్ల స్కామ్, ప్రపంచ యాత్రికుడు అన్వేష్పై కేసు నమోదు. ప్రముఖ యూట్యూబర్, ప్రపంచ యాత్రికుడిగా పేరున్న అన్వేష్కు ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. అతనికి తెలంగాణ పోలీస్ శాఖ షాక్ ఇచ్చిందని చెప్పాలి. మొన్నటి వరకు తెలుగు యూట్యూబర్లపై పడిపోయిన ప్రపంచ యాత్రికుడు అన్వేష్ పైన కూడా తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేశారు. సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రపంచ యాత్రికుడు అన్వేష్పై పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఏది చేసినా అద్దు అదుపు ఉండాలి. కానీ ఈ ప్రపంచ యాత్రికుడు కాస్త రెచ్చిపోయి ప్రవర్తించడంతో కేసు నమోదయ్యింది. తెలంగాణ డీజీపీ జితేందర్, మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి, అలాగే ఐఏఎస్ అధికారులు శాంతికుమారి, దాన కిషోర్, అలాగే వికాస్ రాజు లాంటి ప్రముఖులపైన అనవసరంగా ప్రపంచ యాత్రికుడు అన్వేష్ రెచ్చిపోయి ప్రవర్తించాడు. వాళ్ళందరిపై అనేక రకాల ఆరోపణలు చేశాడు. సైబరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్లో ప్రచారం పేరుతో ఏకంగా 300 కోట్లు కొట్టేశారని ఒక వీడియో కూడా పెట్టాడు అన్వేష్. అయితే ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో తెలంగాణ పోలీస్ శాఖ సీరియస్ అయ్యింది. దీంతో తాజాగా ప్రపంచ యాత్రికుడు అన్వేష్ పై కేసు నమోదు చేసింది. అతడు ప్రస్తుతం విదేశాల్లో ఉన్న నేపథ్యంలో వెంటనే విచారణకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ ఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. ఈ కేసు ప్రపంచ యాత్రికుడు అన్వేష్ ఎలా స్పందిస్తారో చూడాలి. అటు మొన్నటి వరకు తెలుగు యూట్యూబర్లపైన అనేక రకాల ఆరోపణలు చేసిన అన్వేష్, అయితే ఇప్పుడు అతనిపైనే కేసు నమోదు కావడం గమనార్హం.